Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 22వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. నా దేవా, నా దేవా, నువ్వు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగానున్నావు? నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రివేళ నేను మౌనంగా నుండట్లేదు, అయినను నువ్వు నాకు ఉత్తరమియ్యకున్నావు. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నువ్వు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ 16వ కీర్తన లాగానే ఇది కూడా అద్భుతమైన గంభీరమైన కీర్తన. ఇందులో ఉన్నది భవిష్యత్ వాకులు. యేసుక్రీస్తు పడిన శిలువ బాధల గురించి మొదటి నుండి 21 వచనం వరకు, ఆయన సజీవంగా తిరిగి లేవడం గురించి 22వ వచనం నుండి 31వ వచనం వరకు ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో ఈ కీర్తనలోని వచనాన్ని ఎత్తి రాయడమో ప్రస్తావించడమో జరిగింది. 16వ వచనంలో క్రీస్తును సిలువ వేసిన వర్ణన, 15వ వచనంలో ఆయనకు దాహం వేసిన సంగతి ఉన్నాయి. యేసు ప్రభు సిలువకు వేలాడే సమయంలో ఈ కీర్తనంతా ఆయన మదిలో కదలాడుతూ ఉండి ఉండవచ్చు. దేవుని ఆత్మమూలంగా దావీదు ఒక ప్రవక్తగా పలుకుతున్నాడు. ఇందులో కనిపించేవి కొన్ని దావీదు జీవితంలో అతను ఎదుర్కొన్న కొన్ని విషమ పరీక్షలకు సరిపోతూ ఉన్నప్పటికీ మొత్తం మీద ఈ కీర్తనలో వర్ణించబడిన అనుభవం దావీదు జీవిత చరిత్రలో ఎక్కడా జరిగినట్టు అయితే లేదు. మన కోసం యేసుక్రీస్తు భరించిన బాధలన్నిటిలోకి ఇది అతి భయంకరమైనది. ముళ్ళ కిరీటం కంటే, మేకుల కంటే, మనుషుల అవహేళన, ద్వేషం కంటే ఇది ఎంతైనా బాధకరం. దేవుడే చెయ్యి విడిచితే అది నరక బాధ లాంటిది. ఈ అనుభవాన్ని ఎదుర్కొనక మునుపే యేసు ప్రభుకు తెలుసు. పాపుల స్థానంలో శిక్ష పొందడం, లోకమంతటి పాపాన్ని మోయడం దుర్భరమని, కానీ దేవుడు తనను విడిచిపెట్టడం అనే అతి దారుణమైన ఒంటరితనం, ఆధ్యాత్మిక దీనదశ ఎలాంటిదో ఆయనకు ముందుగా తెలిసి ఉండటం అసాధ్యం. దాన్ని తెలుసుకోవాలంటే అనుభవించి చూడవలసిందే. ఇది అనుభవంలోకి వచ్చినప్పుడు మూలుగులు, దుర్భరమైన గాయం, వేదనతో తల్లడిల్లే హృదయంలో నుంచి ఎందుకు అనే ప్రశ్న వెలువడ్డాయి. అయితే మనం గుర్తుంచుకోవలసినది ఏమంటే, ఈ బాధలన్నిటికీ పాత్రలు మనమే, ఆయన కాదు. తండ్రి అయిన దేవుడు ఎప్పుడు తన ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడని యేసు ఒకసారి చెప్పాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 41 నుండి 42 వచనంలో చదవండి. ఇది సత్యం. అయితే శిలువపై యేసు ఆయనకు మొరపెట్టాడు, కానీ మొట్టమొదటిసారిగా తండ్రి మౌనం దాల్చి పట్టనట్టు ఉండిపోయాడు. ఎందుకంటే పాపులకు చెందవలసిన శిక్షను యేసు వారి స్థానంలో వహిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ బాధల్లో ఉన్న మన రక్షకుడు తండ్రిని నా దేవా అని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమలోను స్వామ్యభక్తులను తెగదెంపులు జరగలేదు. తండ్రి సంకల్పం నుంచి మరలాలన్న తలంపే లేదు. దేవుడు చేస్తున్నది అన్యాయమని ఆయన ఏమాత్రం చెప్పలేదు. దేవుని గురించిన అచంచల సత్యానికి ఆయన అంటిపెట్టుకునే ఉన్నాడు. అదేమంటే దేవుడు పొరపాటు చేయడమంటూ ఉండదు. ఆయన జరిగించే వాటిలో కానీ జరగనిచ్చే వాటిలో కానీ ఆయన ఏ తప్పు చేయడు. ఆ అంధకార గడిలో కూడా దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. జరుగుతున్నవన్నీ ఆయన అదుపులోనే ఉన్నాయి. 4 మరియు 5 వచనాల్లోని సత్యానికి ఇశ్రాయేలు చరిత్ర అంతా సాక్ష్యం పలుకుతూ ఉన్నది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబును దేవుని యందు విశ్వాసం ఉంచారు. వారిని ఆపదల నుంచి విడిపించాడు. ఐగుప్తు బానిసత్వంలో ఇశ్రాయేలు ఉన్నప్పుడు వారి మొరలు దేవుని వద్దకు చేరినప్పుడు వారిని మోషే నాయకత్వంలో విడిపించి వారిని రక్షించాడు. ఇప్పుడు కూడా ఆయనకు మొరపెట్టు వారిని అందరినీ విడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 8వ వచనంలో యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నేను ఆదుకొంటిని. బయలువెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటున్న వారితోనూ చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. కాబట్టి దేని కొరకు చింతింపక ఆయన పాద సన్నిధిలో మన సమస్యల విషయమై ప్రార్థిద్దాం. దేవుడు మన ప్రార్థన ఆలకించి సరైన జవాబునిచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఈ 22వ కీర్తనలో ప్రభా తండ్రి, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణ సంబంధించినటువంటి విషయాలను ప్రభా తండ్రినైనా మీరు ముందుగానే ప్రవక్త ద్వారా ప్రభా తండ్రి బయలుపరుచున్నందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రినైనా నా దేవా నా దేవా నా నేల విడనాడితివని మొదలుపెట్టినటువంటి కీర్తన అయా తండ్రినైనా ప్రతి విషయాన్ని ప్రభా తండ్రి యేసుక్రీస్తు ప్రభును మాకు జ్ఞాపకం తెస్తూ ఉంటున్నాయి. తండ్రి అవును ప్రభా తండ్రి, మేము పాపలో ఉండగానే, మేము నీకు శత్రులుగా ఉండగానే మా కొరకు మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని పంపించి ఆయన మరణ పునరుత్థానాల ద్వారా మాకు రక్షణ అనుగ్రహించారు. తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఇంకను ఎవరైనా సరే రక్షణ లేక ఉంటున్నారో వారి రక్షణ భాగ్యం పొందుకున్నట్టుకు నీ కృప దయచేయండి. తండ్రి మీరు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా సహాయం చేయండి నాయన. తండ్రి నైనా గర్భఫలం ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను పరిచర్య చేస్తామని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడిపెడుతున్న వారిని విడిపించండి. అయా కోత విస్తారంగా ఉంది. అయా తండ్రినైనా మరి తండ్రినైనా పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. అయా తండ్రి, నేటి దినం జరిగిన ఎలక్షన్లో అయా మీరు మాకు తోడుగా ఉన్నారు నైనా. చక్కని తండ్రినైనా మరి పోలింగ్ జరుగుటకు నీ కృప చూపించినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. మరి తండ్రి తీర్పునైనా నీవే తీర్చుమని అడుగుచున్నాం తండ్రి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అవునైనా చీట్లు వేయబడతాయి కానీ తీర్పు మాత్రం యెహోవా వశమని చెప్పి ఉంటున్నారు కాబట్టి నైనా ఎలక్షన్స్ జరిగి ఉంటున్నాయి, ఓట్లు తండ్రి ఓటర్స్ వేసి ఇచ్చున్నారు కానీ తీర్పు ఇచ్చేవాడు నీవే కాబట్టి సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ఎందరైతే బిడ్డలు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తమ మొరలు విషయమై మొరపెడుతున్నారు, వాటన్నిటికీ జవాబు ఇచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.